అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా శ్రీ సత్యవతి హైట్స్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి పితాని జయరామ్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, కార్యదర్శి గారికి నాకు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ప్రెసిడెంట్ గారు నాకు తెలిసిన వైస్ ప్రెసిడెంట్ గారికి, కార్యదర్శికి, ఇక్కడ ఉన్నటువంటి అసోసియేషన్ అందరికీ కూడా నేను తెలియ తెలియకపోయినా వీరి మాటపై స్పందించి నన్ను ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఇంత ఘనంగా చేసినందుకు మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మా గురువులైనటువంటి నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి సప్పిడి వెంకటేశ్వరరావు గారు పిఆర్పి టైంలో పోటీ చేసి స్వల్ప మెజార్టీతో కొద్దిగా కాంగ్రెస్ నుంచి స్వల్ప తేడాతో ఓటమి చెందడం జరిగింది. ఆ రోజు ఆ పిఆర్పి లేకపోతే మా గురువు గారు అయినటువంటి నులుగుర్తి వెంకటేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా కొనసాగుదురు, ఈ నియోజకవర్గం ఇంకా బాగుండేది. దురదృష్టవశాత్తు అలా జరిగింది. ఇప్పుడు కూడా రాష్ట్ర తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా ఆయనకి కాకినాడ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇస్తామని చెప్పేసి పార్టీ చెప్తా ఉంది. ఈయన పేరు కూడా పరిశీలనలో ఉంది, అది కూడా త్వరలోనే వెలువడుతుందని చెప్పేసి మేము అందరూ ఆశిస్తూ ఉన్నాము. మీ సత్యవతి హైట్సే కాదు, లోకల్గా ఉన్న వ్యక్తి కాబట్టి ఈయన మీకు ఇంకా డెవలప్మెంట్ ఆయన ద్వారానో జయరాం ద్వారానో వీళ్ళందరి ద్వారా కూడా మేము సానా సతీష్ గారు ఆఫీస్ ద్వారా, ఎంపీ గారి ద్వారా మీకు ఏ ఏ సహాయ సహకారాలు కావాలన్నా మేము చేసి చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నాకు రా కాకినాడ పార్లమెంటు ఆర్గనైజింగ్ సెక్రటరీ పదవి రావటానికి నా దగ్గర ఆర్థిక బలం కానీ పెద్ద ఇదైన నాయకుడిని కాదు, చిన్న స్థాయి నుంచి పార్టీని నమ్ముకుని పనిచేశాను కాబట్టి ఈ రోజున జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి నవీన్ గారు కానివ్వండి, మరి మొన్న నగ్గినటువంటి ఎమ్మెల్సీ గారు రాజశేఖర్ గారు కానివ్వండి, పార్లమెంటు సభ్యులు సానా సతీష్ బాబు గారు కానివ్వండి, మన మధ్యన లేకపోయినా బాబా గారు కానివ్వండి, ప్రస్తుతానికి మరి దాస్ గారు కానివ్వండి, కుడుపూడి సత్యబాబు గారు కానివ్వండి, పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారు కానివ్వండి, ఎప్పుడైతే దేవేంకన్న పేరు చెప్పగానే వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించినందుకు వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది ఎంతో పెద్ద పెద్ద నాయకులకి ఈ పోస్ట్ వస్తూ ఉంటుంది. నేనే ఆశ్చర్యపోతున్నాను, ఏంటి నాకు ఈ పోస్టు రావటం ఏంటి అని నేనే ఆశ్చర్యపోతూ ఉంటే నాకు అండదండలు, ప్రత్యేక అండదండలు అందజేసినటువంటి సానా సతీష్ బాబు గారు, మా యొక్క నాయకులందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మన మా గురువులైనటువంటి ఈ అపార్ట్మెంట్ వాసులు అవనివ్వండి, ఈ స్టాఫ్ అవనివ్వండి, వీళ్ళందరూ కూడా అసోసియేషన్ అవ్వండి, వీళ్ళందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఎప్పుడు మీరు ఫోన్ చేసినా మా జయరామ్ గారి ద్వారా, ఎంపీటీసీ గారి ద్వారా నేను చేయడానికి ముందుకు సిద్ధంగా ఉంటాను. ఈ ఇచ్చిన అవకాశంతో రెట్టింపు ఉత్సాహంతో ముందుకు పరిగెడతానని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, నాకు ఈ సిరు సత్కారం చేసినందుకు మీ అందరికీ, సత్యవతి హైట్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను.